నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అక్రమ మట్టి తోలకాలతో నంబర్ 1 జాదు. అడిగే వారే లేరు అని అమాయక గిరిజనులను మోసం చేస్తున్న బడా కాంట్రాక్టర్. గుట్టుగుట్టుగా ప్రభుత్వ భూములలో మట్టి తోలకాలు. ఎవరా కాంట్రాక్టర్? సొంత భూమి పేరుతో ప్రభుత్వ భూములలో అనుమతులు లేకుండా మట్టి తవ్వేస్తున్న వ్యవహారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో జోరుగా సాగుతుంది. అనుమతులు లేకుండా అక్రమ మట్టి తోలకాలలో నంబర్ 1గా పేరు మోస్తోంది చర్ల. సాధారణంగా వాట్సాప్ గ్రూపుల్లో అనుమతి లేకుండా ఎవరినైనా యాడ్ చేస్తేనే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అనే ఈ రోజుల్లో ఏకంగా ప్రభుత్వ అనుమతులు లేకుండా మట్టి తవ్వకాలు జరిపిస్తున్నాడు ఒక పేరు మోసిన కాంట్రాక్టర్. మరి వీరిపై ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. ఏజెన్సీలో గ్రామ సభలు నిర్వహించకుండా మైనింగ్ శాఖ అనుమతులు తుంగలో తొక్కుతూ, ఓల్టా చట్టాలను బోల్తా కొట్టిస్తూ స్థానిక సిపిఎం ఆఫీస్ వెనుక ప్రాంతంలో ఉన్న చెరువు సమీపంలోని ప్రభుత్వ భూములలో ఇష్టానుసారంగా గోతులు తవ్వుతూ మట్టిని జేసీబీతో తోడేస్తున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా వ్యూహాత్మకంగా మట్టిని దారి మళ్లిస్తున్నారు ఒక బడా కాంట్రాక్టర్. వీరిపై చర్యలు లేవా అంటే లేవనే చెప్పాలి. అధికార పార్టీ అండదండలతో కొందరు రాజకీయ నాయకులు జిల్లా సంబంధిత ఉన్నత అధికారులను మచ్చిక చేసుకుని ఏజెన్సీలో మట్టి తవ్వకాలకు తెరతీస్తున్నారు. మట్టి తోలకాలపై సదరు కాంట్రాక్టర్ మీడియా వివరణ కోరగా మనకేం సంబంధం లేదంటూ తను కేవలం అక్కడ నిలబడి ఉన్నానని, ఎవరో ఆ మట్టిని తీసుకుంటున్నారని కల్లబొల్లి మాటలు చెబుతూ మీడియాను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి వారిపై ప్రభుత్వ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి అని, కాంట్రాక్ట్ నిలిపివేయాలని ఏజెన్సీలోని గిరిజన ప్రజలు కోరుతున్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.